Hello friends, welcome back to our channel. చెట్టు నుంచి రాలే యాపిల్ భూమిపై పడితే మనకు ఆశ్చర్యం కలగదు. భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి భూమి ఆ యాపిల్ని తన వైపు లాగేసుకుంటుంది. ఈ విషయం మనకు తెలుసు కాబట్టి ఆశ్చర్యపోం. అదే యాపిల్ చెట్టు నుంచి రాలాక ఆకాశంలోకి వెళ్ళిపోతే అప్పుడు ఆశ్చర్యపోతాం. ఇప్పుడు మనం తెలుసుకునే 5 ప్రదేశాల్లో ఇలాగే జరుగుతుంది. అలాంటి 5 ప్రదేశాలు, వాటికి గల కారణాలను తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లడఖ్లోని లేహ్లో మాగ్నెట్ హిల్ ఉంది. అక్కడి లేహ్ కార్గిల్ బాల్టిక్ జాతీయ రహదారిపై మ్యాగ్నెటిక్ హిల్ ఉన్న చోట ప్రత్యేక ప్రదేశం ఉంది. అక్కడ వాహనాల్ని ఆపితే అవి పైకి వెళ్ళిపోతాయి. కిందకు వెళ్లాల్సినవి పైకి ఎందుకు వెళుతున్నాయో అర్థం కాని పరిస్థితి. ఇదేదో మ్యాజిక్ లాగా ఉంది అని కొందరు అంటుంటారు. టూరిస్టులు అక్కడికి వెళ్ళి తమ కార్లను ఆపుతారు. ఆ తర్వాత ఆ కార్లు పైకి వెళ్ళిపోవడాన్ని స్వయంగా అనుభవిస్తారు. చుట్టూ ఉన్న కొండల వల్ల కార్లు కిందకు వెళుతున్నా పైకి వెళుతున్నట్లుగా కనిపిస్తున్నాయన్నది కొందరి వాదన. ఈ మిస్టరీ తేలాలంటే స్వయంగా వెళ్ళి పరిశోధించుకోవడమే మేలు. 1950లో మిచిగాన్లోని సెయింట్ ఇగ్నాస్లో కొందరు సర్వేయర్లు 300 అడుగుల డయామీటర్ సర్కిల్లో వారి పరికరాలు పనిచేయడం మానేయడాన్ని గమనించారు. ప్రాంతంలో ఇద్దరు వ్యక్తుల ఎత్తు ఒకేలా కనిపించడంతో పాటు వాలుగా నిల్చోవచ్చు, కానీ కింద పడరు. ఈ వింత కారణంగా పర్యాటకులు అక్కడకు వచ్చి థ్రిల్ పొందుతున్నారు. కాలిఫోర్నియాలోని శాంతాక్రజ్ సమీపంలోని ఒక అడవిలో 150 అడుగుల వ్యాసార్థమున్న ప్రదేశంలో ప్రజలు పక్కకు వంగి వంకరగా నడవగలరు. ఆ ప్రదేశంలో కొండను వాలుగా ఎక్కుతున్న అనుభూతిని కలుగుతుంది. పర్యాటకులు తరచూ ఈ ప్రాంతాన్ని సందర్శిస్తారు. ఎందుకంటే అక్కడి మిస్టరీ కారణంగా. ఎందుకంటే అక్కడ మిస్టరీ కారణం తెలియకపోయినా థ్రిల్ ఇంకా అలాగే ఉంటుంది. ఫారో దీవుల్లోని ఒక జలపాతంలో నీరు కిందకు కాకుండా పైకి పోతుంది. అక్కడ గాలి కింద నుంచి పైకి ఎక్కువగా వీస్తుండడం వల్ల నీటిని పైకి పంపేస్తుంది. అందువల్ల ఈ జలపాతం వద్ద స్నానం చేయాలనుకునే వారికి నిరాశ ఎదురవుతోంది. నెవాడాలోని హూవర్ డ్యాం వద్ద నీటిని డ్యాం పై నుంచి కిందకు పోస్తే అది పైకి వెళుతుంది. గాలి కింద నుంచి పైకి బలంగా వీస్తుండడమే ఇందుకు ప్రధాన కారణం. ఈ వింత అనుభవం పర్యాటకులకు థ్రిల్ను కలిగిస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.